హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. స్క్రీన్ మీద మీకు 3 నెంబర్స్ ఉన్నాయి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఎవ్రీడే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తున్నాం. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. సోల్డ్ అవుట్, నో స్టాక్ అని కూడా పెట్టేస్తున్నాము. కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీరు చేయాల్సిన ప్రాసెస్ చెప్తాను. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో, నో స్టాక్ అని పెట్టింది కాకుండా మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పంపించండి. పంపించిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడతాం, స్కానర్ పెడతాం. విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ నెంబర్కి చేయడానికి రాదు, ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి. అలాగే మనకున్న సర్వీస్ యాక్చువల్గా డిటిడిసి అండ్ పోస్టల్ ఉంది అండి. పోస్టల్లో అదే ఏదో అప్డేట్ చేశారు అని చెప్పేసి గంటకు ఒక పార్సల్ కూడా తీసుకోవట్లేదు. సో మన దగ్గర చాలా పార్సల్స్ ఇంకా అలాగే ఆగిపోయాయి, పంపిస్తున్నాం కొన్ని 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 కొన్ని. కాబట్టి మీరు ప్రజెంట్ అయితే మేము పోస్టల్కి అయితే ఏం తీసుకోవట్లేదు అండి, డిటిడిసి మాత్రమే తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం చూసే కలర్ కాంబినేషన్, నేను కట్టుకున్న శారీ చూసారు కదా, సోబర్ కలర్ చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు, అంటే మిడిల్లో ఉన్న కలర్ గురించి చెప్తున్నా. స్టాక్ అయితే ఇంత మాత్రం ఉందండి. మనకి ఒక 70 శారీస్, 70 చీరల వరకు రెడీగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ నేను మీకు చూపిస్తాను. 2 సైడ్స్ బోర్డర్లో మాత్రం మనకి గ్రేప్ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూసుకోండి. గ్రేప్ కలర్లో మనకి బాందిని డిజైన్ వచ్చింది. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ అంతా కూడా. మధ్యలో వచ్చేసరికి ఒక డిఫరెంట్ గ్రీనీ కలర్ అన్నమాట. ఇది పిస్తా గ్రీన్ అని చెప్పడానికి కూడా లేదు, ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్. అంటే మీకు కెమెరాలో ఏదైతే కలర్ కనిపిస్తుందో same as it is colour ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీస్ లుక్ ఏంటి అంటే ఐరన్ చేయించిన కొద్దీ మీకు క్లాత్ షైనింగ్ వస్తుంది. నార్మల్గా ఇలా చూసే కన్నా కూడా ఒకసారి ఐరన్ చేయించారనుకోండి, క్లాత్ అనేది మనకి షైనింగ్ ఉంటుంది, టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చూడండి, క్రీమ్ కలర్ ప్రింటెడ్లో టోటల్గా గ్రేప్ కలర్తో మనకి ఇలా పళ్ళు అనేది ఇచ్చారు. చాలా ఫాలింగ్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఓకే, కింద బోర్డర్ చూస్తే మీకు అర్థమవుతుందండి షేడెడ్ బోర్డర్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది. నేను వేసుకునింది నార్మల్ బ్లౌజ్ వేసుకున్నాను, కానీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ కనుక మీరు వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. శారీలో ఎలా అయితే మనకి రెండు వైపులా పెద్ద బోర్డర్ చిన్న బోర్డర్ వచ్చిందో సేమ్ యాజ్ it is అలాగే ఇచ్చారు. ఈ బాందిని డిజైన్తో మీరు ఒక్కసారి ఆ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది శారీ కట్టుకొని అనేది ఊహించుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, నేను ఒక సింపుల్ నెక్ సెట్ పెట్టుకున్నాను కదా సిస్టర్స్, చాలా బాగుంది. ఇది మనకి రీస్టాక్ చేయించామన్నమాట. లాస్ట్ టైం కూడా మనం తీసుకొచ్చాము, రీస్టాక్ చేయించాము. మధ్యలో వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. నేను మళ్ళీ మీకు వేరేది కూడా చూపిస్తాను. అట్ the same time దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా అండి మన స్టేటస్లో అలాగే స్టోరీలో కూడా పెడతాం ఇన్స్టాలో. ఓకే, చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో విత్ ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్స్ కూడా సేమ్ యాజ్ it is అనమాట. నేను ఒక సెట్ చూపిస్తాను మీకు. డిజైన్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు, పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు ఈ చైన్లో. స్టోన్ తర్వాత ఆల్టర్నేట్గా ఒకటి స్టోన్, ఒకటి వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. నేను పెట్టుకునింది ఇది సేమ్ యాజ్ it is అనమాట. చిన్న లక్ష్మీదేవి అమ్మవారు కిందంతా మనకి హ్యాంగ్ అవుతూ అంటే వేలాడుతూ చక్కగా మనకి ముత్యాలు కూడా యాడ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సింపుల్గా నీట్గా ఉంటుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. ఇది మనకి పుష్ బ్యాక్ లాగా వస్తాయి అన్నమాట, స్క్రూ టైప్ కాదు. ఇప్పుడు స్క్రూ టైప్ అనేది అసలు టోటల్గా స్టాప్ చేసేసారు. పాతది ఏదైనా స్టాక్ ఉంటేనే మనకి ఆ స్క్రూ టైప్ వస్తుంది. ఎందుకంటే ఒకటి పోయింది అనుకోండి ఇంకా అది వేస్ట్ అయిపోతుంది అనమాట. అన్ని స్క్రూస్ కూడా అన్నిటికీ సెట్ అవ్వట్లేదు. అదే ఇవి అనుకోండి దేనివైనా కానీ పెట్టుకోవచ్చు, నిండుగా ఉంటాయి. ఇప్పుడు నేను పెట్టుకునింది చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. నేను ఇదే మీకు బ్లాక్ కలర్ నెక్ పీస్ మీద చూపిస్తాను. కనిపిస్తుంది కదా మీకు. నేనేమో టోటల్గా నెక్కి పెట్టేశాను దీన్ని. నెక్కి కాకుండా కొంచెం పొడవు కూడా మనం పెట్టుకోవచ్చు, ఎందుకంటే వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి చైన్ ఇచ్చారు కాబట్టి. ఇది ఆల్రెడీ ఒకసారి పెట్టామండి. ఇంకా మన దగ్గర 10 సెట్స్ అయితే వచ్చాయి. మీకు కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. కోడ్ వచ్చేసరికి 49, కాస్ట్ వచ్చేసరికి 659 rupees, all over India ❤FREE SHIPPING. మీకు శారీతో కావాలంటే శారీతో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు ఓన్లీ Jewellery మాత్రమే కావాలి అంటే కనుక Jewellery కూడా సపరేట్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఎవ్రీ డే మేము వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం విత్ జ్యువెలరీతో సహా. మీకు Jewellery కావాలన్నా ఏది కావాలన్నా మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, డైరెక్ట్గా కాల్స్ అయితే లేవు. ఓకేనా? చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. అట్ the same time పోస్టల్కి కనుక మేము పంపిస్తే అది మీకు 10 to 12 డేస్లో రాకపోతే కనుక మీరు అది ఏదైతే ఉంటుందో మేము పంపించినటువంటి ట్రాకింగ్ నెంబర్ ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక అయిపోతుంది. కానీ ఎట్ ప్రెజెంట్ మన దగ్గరే ఒక 20-30 పార్సల్స్ స్టాప్ అయిపోయాయి, తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళకి ఎవరికైనా ట్రాకింగ్ నెంబర్ పెడితే 10 డేస్లో వెళ్ళలేరు, వెళ్ళకండి, ఎందుకంటే మన దగ్గరే ఉన్నాయి కాబట్టి అవి. ఓకే, తొందరగా అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ట్రై చేస్తాం. Love you all, thank you.